सम <Cantas> त <laughs> <laughs> <ahox>

విద్యార్థి పరిషత్ జైత శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులతో కూడా ఇన్ని రోజులలో యాభైకి పైగా ఫుడ్ పాజంతో గురుకుల విద్యార్థులు చనిపోవడం జరుగుతుంది దీనికి ముఖ్యంగా ఈ ప్రభుత్వమే కారణం ఇన్ని రోజులతో కూడా ప్రభుత్వం ఇప్పటి కూడా ఏ విద్యార్థిని విద్యార్థిని గురించి మాట్లా ఆలోచించి ఏ దగ్గర కూడా మాట్లాడడం జరిగింది దీనికి పరిష్కారం పరిష్కారం దృష్టి ఏ రాజకీయ మన కార్యక్రమం ఏ నాయకుడు కూడా ఈ సీఎం కూడా ఈ దీనిపైన ఎవరు కూడా మాట్లాడలేరు దీనికి వెంటనే పరిష్కారం చూపించాలి లేని విధంగా రానున్న రోజుల్లో ఏదైతే కేసీఆర్ పట్టిన గతి ఈ ప్రభుత్వాన్ని కూడా పడతాయని చెప్పేసి మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు తొమ్మిది నెలలు గడుస్తున్నా కూడా ఈ యొక్క గురుకులాల్లో ఉన్నటువంటి సమస్యలు ఇంతవరకు కూడా ఎక్కడ కూడా పరిష్కారానికి దాఖలు లేకుండా పోయింది ఈ యొక్క నిరసన ప్రోగ్రాం ఎందుకోసం అంటే తెలంగాణ వ్యాప్తంగా దాదాపు అరవై ఆరు ఫుడ్ పాయసాలు జరిగినాయి నిరంతరంగా జరిగినటువంటి స్కూల్లోనే మొన్నటికి మొన్న నారాయణపేట మంగళూరు అనే ఒక మండల కేంద్రంలో ఉన్నటువంటి హై స్కూల్లో వరుసగా మూడు సార్లు ఫుడ్ పాయసం జరగడం ఎంత బాధాకరమో ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పనితీరు ఈరోజు మనకు కళ్ళ కట్టడి కనిపిస్తోంది ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి పెద్దపూర్లో విద్యార్థులు విట్టలా రారిపోతూ ఉంటే ఇక్కడ నామమాత్రంగా ఉప ముఖ్యమంత్రి వచ్చి స్పందించి గురుకులాలకు మళ్ళీ ఒక వసతులను మెరుగుపరిచి విద్యార్థులకు ఈ యొక్క చావులకు దగ్గరగా వెళ్లకుండా మేము చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిర్రు అయ్యా మీరు యొక్క హామీలు ఈ యొక్క మాటలు కేవలం పరిమితం అయితే లేకపోతే ఈ యొక్క విద్యార్థులకి న్యాయం చేసే వరకు ముందుకెళ్తా అని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఏదైతే గురుకుల విద్యార్థులకు నిరంతరం ఫుడ్ పాయిసన్ వేదిక కావచ్చు అదేవిధంగా పాము కార్డుతో అనేక మంది విద్యార్థులు చనిపోతూ ఉంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తలేదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలలో ఈరోజు కాంట్రాక్ట్ ఇచ్చేటువంటి యొక్క ప్రభుత్వము నాణ్యమైనటువంటి గుడ్డు అందిస్తున్నటువంటి కాంట్రాక్టర్లకు ఈరోజు కాంట్రాక్ట్ ఇవ్వడం లేదు కేవలం ఎవరైతే బడ్జెట్ తక్కువగా చూపించి విద్యార్థులకు నాశనకమైనటువంటి భోజనం అందిస్తారో వాళ్ళకే ఈరోజు అధికారులు కొమ్ము కాసి ఈరోజు వాళ్ళ కాంట్రాక్ట్ ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే నాణ్యమైనటువంటి భోజనం అందిస్తారు వాళ్ళకి ఒక రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వాళ్ళకి కాటాడు అందించాలి లేని ఏడల రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆందోళనను ఉదృతం చేస్తామని హెచ్చరిస్తాం అదేవిధంగా ఈ జగిత్యాల కేంద్రంగా మొన్నటికి మొన్న ఇక్కడ నగరూరులో ఉన్నటువంటి హై స్కూల్లో గురుకుల విద్యార్థులు కావచ్చు అదేవిధంగా గాంధీ కావచ్చు ఫుడ్ పాయిజన్ జరుగుతున్నా కూడా ఇక్కడ లోకల్ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు ఇంత ముందు మంత్రిగా పనిచేసినటువంటి జీవన్ రెడ్డి కావచ్చు ఎందుకు స్పందిస్తున్నాడు మీ ప్రభుత్వం మీ ప్రభుత్వంలో కనీసం ఈ యొక్క విద్యార్థులు న్యాయం చేయడం దేవుడరు కానీ ఈ యొక్క రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి సిగ్గుచేటు మీరందరూ కూడా రాజీనామా చేసి సిగ్గుచేటు అందరూ కూడా కాజలక్షసుకోవాలి తప్పకుండా ప్రతి ఒక్క మంత్రి కూడా మీకు చదవసేపు విద్యార్థులకు కేంద్రంగా మేమందరం కూడా ఒక కమిటీ వేసుకుని మేమే గురుకుల విద్యార్థులు న్యాయం చేసేంత వరకు తప్పకుండా ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఈ యొక్క సెక్రటరీ కావచ్చు ఈ యొక్క నీ యొక్క అసెంబ్లీ కావచ్చు తప్పకుండా ముట్టిస్తామని చెప్పేసి నిన్ను హెచ్చరిస్తున్నాం బిఠాల్ రేవంత్ రెడ్డి నీ యొక్క రోజులు దగ్గర పట్టి గుర్తు పెట్టుకో కేసీఆర్ కే దగ్గర పట్టిందో అదే గతి నీ కూడా పడదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం నా పేరు రాకేష్ ఏబిపి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి